ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారి తలరాత మారబోతోంది. నమ్మలేని మార్పులు మీరు చూడబోతున్నారు. మీకు అతిపెద్ద లాటరీ. సెప్టెంబర్ నెల 4, 5 తేదీల్లో వీరు మట్టు పట్టుకున్న బంగారమే కాబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? అన్నీ కూడా ఇప్పుడే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన వీరిలో ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు వీరికి ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు అధికంగా ఉంటాయి. కర్కాటకం అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగును ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకి ఎండ్రకాయ ఆకారం అనేది చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే చాలా ధైర్యం లేని తత్వాన్ని ఇది కలిగి ఉంటుంది. ఈ కర్కాటక రాశి జాతకులకు ఈ సమయంలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల మాట వినండి, మంచి జరుగుతుంది. ఇష్టదైవ సందర్శనం ఉత్తమం. వ్యాపార విస్తరణకు ఇది అనుకూలమైన సమయము. తెలివిగా నిర్ణయాలు తీసుకుంటే లాభాలు అనేవి కూడా చక్కగా పెరుగుతాయి. గతంలో ఆగిన పనులన్నీ కూడా వెంటనే పూర్తి అవుతాయి. భూ సంబంధ విషయాల్లో మేలు కలుగుతుంది. ఉద్యోగంలో ముందస్తు నిర్ణయాలు ఉపయోగపడతాయి. మాట వలన ఇబ్బందులు రాకుండా సౌమ్యంగా వ్యవహరించాలి. బంధువుల సహాయం మీకు లభిస్తుంది. సూర్యాష్టోత్తరం శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరు భోగ భాగ్యాలు అనేవి అనుభవించేటటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చండి. వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఏవైతే ఉన్నాయో మీరు తప్పకుండా ఈ సమయంలో అటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారు. ఈ కర్కాటక రాశి వారికి జీవితంలో ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా వీరికి జీవితంలో చాలా మార్పులు కూడా మీరు తప్పకుండా చూస్తారనే చెప్పాలి. మునుపెన్నడు కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. ఈ కర్కాటక రాశి జాతకులకు ఈ సమయంలో కుటుంబ జీవిత పరంగా బాగుంటుందండి. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు మరియు మీ జీవిత భాగస్వామి నుండి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి కూడా కలగవచ్చు. మీరు ఒక కుటుంబ వేడుకను కూడా హాజరు కావచ్చు. కుజుడు మీ యొక్క నాలుగవ ఇంట్లోకి వెళ్ళడం వల్ల నెలాఖరులో మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి, ముఖ్యంగా మీ యొక్క తల్లిగారికి చిన్న ఆరోగ్య సమస్యలు అయితే సూచింపబడుతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ నెల అయితే చాలా బాగుంటుంది. కానీ మీకు చర్మం లేదా అలర్జీలకు సంబంధించి కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు. కుజుడు మీ యొక్క నాలుగవ ఇంట్లో వెళ్ళడం వల్ల ముఖ్యంగా చివరి 2 వారాల్లో డ్రైవింగ్ చేసే సమయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు ఆహారపు అలవాట్లపైన కూడా దృష్టి పెట్టండి మరియు తక్కువ నూనె మరియు మసాలా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవడం మంచిది. వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారంలో మంచి పెరుగుదల చూస్తారు మరియు ఈ సమయం నుండి మీకు ఆదాయం కూడా ఉంటుంది. తమ వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా దానిని విస్తరించాలి అని అనుకునే వారికి సమయం దానిపైన పనిని ప్రారంభించవచ్చు. కష్టపడి పనిచేసినప్పటికీ కూడా చివరి 2 వారాల్లో మీరు తక్కువ లాభాలు అయితే చూస్తారు. కానీ మీ యొక్క వ్యాపార విస్తరణ సూచింపబడుతున్నందున చింతించాల్సిన అవసరం అయితే అసలు లేదు. విద్యార్థులకు ఇది చాలా మంచి నెల. శక్తివంతమైన మూడవ ఇంటి సంచారాల కారణంగా వారు తమ యొక్క పరీక్షల్లో మంచి గుర్తింపు మరియు మెరుగైన ఫలితాలు అయితే పొందవచ్చు. 12వ ఇంట్లో గురుని సంచారం కొన్ని ఆటంకాలు కలిగించవచ్చు. కాబట్టి మీ యొక్క ఏకాగ్రతను కోల్పోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు కోరుకున్న ఫలితాలు సాధించడానికి మీరు కష్టపడి చదవండి. ఈ సమయంలో మీరు చేయాల్సిన పరిహారాలు: ఈ నెల మీ యొక్క సానుకూల శక్తి స్థాయిలను పెంచుకోవడానికి మరియు చిన్న చిన్న సవాళ్లు అధిగమించడానికి కొన్ని పరిహారాలు పాటించాలి. 12వ ఇంట్లో గురుని కొరకు ఖర్చులను నియంత్రించడానికి మరియు చదువుల ఏకాగ్రతను కాపాడుకోవడానికి గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు మిఠాయిలను సమర్పించండి. 8వ ఇంట్లో రాహువు కొరకు ఆకస్మిక అడ్డంకులను నివారించుకోవడానికి రోజు దుర్గా చాలీసాను పఠించండి లేదా వినండి. 4వ ఇంట్లో కుజునికి ఇంట్లో శాంతిని నిర్ధారించడానికి మరియు మీ తల్లిగారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంగళవారాల్లో హనుమంతునికి ప్రార్థనలు చేసిన మీకు అంతా మేలే జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక ఈ కర్కాటక రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి జాతకుల గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు చాలా మంచి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశివారు అందరినీ గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారిగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరిలో ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులు కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు.
అయితే వీరిలోని ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వీరికి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యములైనా సరే వీరు సులభంగా చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా అనారోగ్యము కలిగినా కూడా ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకునే స్వభావం వీరు కలవారుగా ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేయవారు గాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామని వీరు అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలు ఎందు జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతాయి. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరిస్తే మేలు. దీన్ని ధరించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. కర్కాటక రాశి వారికి చిన్నతనమును జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.